రాష్ట్ర కబడ్డీ అసోసియేషన్ ఆదేశానుసారం రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలు ఉమెన్స్ సెవెన్ డిసెంబర్ సెవెన్ నుంచి పది వరకు జరగనున్న రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీల్లో నిర్వహించడానికి ఆ, ఆదేశించిన రాష్ట్ర స్థాయి కబడ్డీ అసోసియేషన్కి అనుకూలంగా నిజామాబాద్ కబడ్డీ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు ముప్కాల్లో Women's seventy one women's kabaddi district selections నిర్వహించుకోవడానికి ఇక్కడికి జిల్లా క్రీడాకారులందరూ ఆ, మహిళలు రావడం జరిగింది. ఇక్కడ ఆ, అసోసియేషన్ ఆధ్వర్యంలో నూట యాభై మంది క్రీడాకారులు పాల్గొన్నారు. దీన్ని ప్రాబుల్స్గా పద్దెనిమిది మందిని ఫైనల్ సెలక్షన్ కొరకు ప్రాబుల్స్గా తీసుకోవడానికి కొరకు ఇక్కడ సెలక్షన్ నిర్వహించడం జరిగింది. ఇది రానున్న రానున్న ఒకటో తారీఖు నుంచి ఐదవ తారీఖు వరకు ఈ ప్రాబుల్స్ని ఆ, కోచింగ్ క్యాంపు నిర్వహించి ఆ, హైదరాబాద్లో జరగనున్న రాష్ట్ర స్థాయి పోటీలకు ఈ జట్టుని పంపడానికి ఆ, సిద్ధం చేయనున్నాము. ఇది ముప్కాల్ స్పోర్ట్స్ అకాడమీ ఆధ్వర్య సౌజన్యంతో ఇక్కడ నిర్వహిస్తున్నాం.
అరే ప్రశాంత్ రమ్మంటున్నాను.
మహిళల కబడ్డీ జిల్లా టీముని సెలక్షన్ చేసుడు కొరకు నిజాం ఆ, రాష్ట్ర స్థాయి కబడ్డీ అసోసియేషన్ ఆదేశ అనుసారం ఈరోజు నిజామాబాద్ జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షులైనటువంటి లింగయ్య గారు, ప్రధాన కార్యదర్శి అయినటువంటి గంగాధర్ గారి మరియు స్పోర్ట్స్ అకాడమీ ముప్కాల్ యొక్క సౌజన్యంతో ఈరోజు మహిళల నిజామాబాద్ జిల్లా కబడ్డీ జట్టును సెలక్షన్ చేసుడు కొరకు సెలక్షన్స్ని ఈ ముప్కాల్ మండల్ ముప్కాల్లో మనం నిర్వహించుకోవడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా పద్దెనిమిది మందిని ప్రాబబుల్స్ చేసి వారిని ఒక డిసెంబర్ ఒకటి నుంచి ఐదో తారీఖు తారీఖు వరకు క్యాంపు నిర్వహించి ఉత్తమ జట్టుని ట్వెల్వ్ మెంబర్స్ని రాష్ట్ర స్థాయిలో జరిగే డెబ్బై ఒకటవ మహిళల ఇంటర్ డిస్ట్రిక్ట్ టోర్నమెంట్కు ఏడు నుండి డిస్- పది వరకు డిసెంబర్లో హైదరాబాద్లో జరిగే టోర్నమెంట్కు మన నిజామాబాద్ జిల్లా జట్టును పంపించడం జరుగుతుంది. దీంట్లో ప్రతిభ కలిగిన మహిళల్ని, మహిళా జట్టుని సెలెక్షన్ చేయడం జరిగింది. సెలక్షన్ కమిటీలో నిష్ణాతులైనటువంటి జాతీయ క్రీడాకారుల వారి చేత సెలక్షన్ చేయించి ప్రతిభ కలిగిన వారికే ప- నిజామాబాద్ జిల్లా జట్టుని జట్టులో అవకాశం కల్పించడం జరిగింది. దీనికి చక్కని నైపుణ్యతను, శిక్షణనిచ్చి వ్యాయామ ఉపాధ్యాయులు ఈరోజు నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి మారుమూల ప్రాంతాల నుండి కూడా, వివిధ పాఠశాలల నుండి, వివిధ గ్రామాల నుంచి ఇక్కడికి వారి యొక్క ప్రతిభ గల క్రీడాకారులను తీసుకొచ్చారు. వారికి.